ఇక ఇతర అంశాలు చూస్తే గోదావరికి వరద ఉధృతి పెరుగుతోంది. దీంతో ధవళేశ్వరం దగ్గర మొదటి ప్రమాద హెచ్చరికను ప్రకటించారు అధికారులు. ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి పది లక్షల క్యూసెక్ల నీటి విడుదల చేశారు. ఇన్ఫ్లో అవుట్ఫ్లో తొమ్మిది లక్షల క్యూసెక్లుగా ఉంది. ఇక భద్రాచలం దగ్గర నలభై ఐదు పాయింట్ ఐదు అడుగుల నీటిని కిందకు వదులుతున్నారు అధికారులు. గోదావరి నదీ ప్రాంతంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. గోదావరికి వరద ఉధృతి పెరుగుతోంది. దీంతో ధవళేశ్వరం దగ్గర మొదటి ప్రమాద హెచ్చరికను ప్రకటించారు అధికారులు. ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి పది లక్షల క్యూసెక్ల నీటిని విడుదల చేశారు. ఇన్ఫ్లో అవుట్ఫ్లో తొమ్మిది లక్షల క్యూసెక్లుగా ఉంది. ఇక భద్రాచలం దగ్గర నలభై ఐదు పాయింట్ ఐదు అడుగులకు చేరింది గోదావరి. దీంతో నీటిని కిందకు వదులుతున్నారు అధికారులు. గోదావరి నదీ ప్రాంతంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. గోదావరికి వరద ఉధృతి పెరుగుతోంది. దీంతో ధవళేశ్వరం దగ్గర మొదటి ప్రమాద హెచ్చరికను ప్రకటించారు అధికారులు. ఇక ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి పది లక్షల క్యూసెక్ల నీటిని విడుదల చేశారు. ఇన్ఫ్లో అవుట్ఫ్లో తొమ్మిది లక్షల క్యూసెక్లుగా ఉంది. అటు భద్రాచలం దగ్గర నలభై ఐదు పాయింట్ ఐదు అడుగులకు చేరింది గోదావరి. దీంతో నీటిని దిగువకు వదులుతున్నారు అధికారులు. ఇక గోదావరి నదీ ప్రాంతంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. గోదావరి నది ఉధృతికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ గణేష్,
అంటే నిన్న మధ్యాహ్నం నుంచి గోదావరి ఉధృతి పెరగడం జరిగింది. ఎగువ రాష్ట్రాల్లో ఉన్నటువంటి వర్షాభావ పరిస్థితుల వల్ల గోదావరికి మరొకసారి వరద తాకిడి అయితే కనిపిస్తుంది. ఇదే క్రమంలో భారీ స్థాయిలో వర్ష వరద వరద అనేది వస్తూ ఉండడంతో మొదటి ప్రమాద హెచ్చరిక ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద ప్రకటించడం జరిగింది. ఇప్పటికే పది లక్షల క్యూసెక్కుల నీరు భద్రాచలం నుంచి పోలవరం మీదుగా ధవళేశ్వరానికి వచ్చి చేరుతోంది. వస్తున్నటువంటి వరద నీటిని అంతటినీ కూడా సముద్ర ప్రాంతానికి వదులుతూ ఉన్నారు. ఎందుకంటే మనం విజయవాడ పరిసర ప్రాంతాల్లో చూసాం, కృష్ణానది ఉధృతంగా ప్రవహించడం, బుడమేరు వాగు కట్టలు తెగి విజయవాడ నగరాన్ని సగం ముంచి ఇబ్బంది పాలు చేసినటువంటి విధానం చూసాం. ఇదే క్రమంలో మరొకసారి అలాంటి పరిస్థితులు రాకుండా ఉదయం విధంగా ముందస్తుగానే అధికారులను రాష్ట్ర ప్రభుత్వం నిన్న మధ్యాహ్నం నుంచి కూడా అలర్ట్ చేయడం జరిగింది. దీంతో జిల్లాల కలెక్టర్లు మొత్తం ఆరు జిల్లాల కలెక్టర్లతో రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేశారు. దీంతో ఆరు జిల్లాల కలెక్టర్లు ఆయా ప్రాంతాల ప్రజలను అలర్ట్ చేసి ఇబ్బంది లేకుండా, ప్రాణ నష్టం లేకుండా చేయడం జరిగింది. ప్రస్తుతం పది లక్షల క్యూసెక్ల నీరు దిగువకు విడుదల కా వస్తుండడంతో మొదటి ప్రమాద హెచ్చరిక అయితే జారీ చేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఇప్పటికే హెచ్చరికలు అయితే కొనసాగిస్తూనే ఉన్నారు. ఇదే క్రమంలో భయాందోళనలు అయితే లంక గ్రామాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ధవళేశ్వరం వద్ద వరద ఉధృతి పెరగడంతో పి గన్నవరం మండలం చాకలిపాలెం వద్ద కనకాయి లంక కాజ్వేపైకి వరద నీరు వచ్చి చేరడం జరిగింది. ఇది పశ్చిమ గోదావరి, కోనసీమ జిల్లాలను కలిపేటువంటి కనకాయి లంక కాజ్వే పైన వరద నీరు చేరడంతో రెండు జిల్లాలకు లంక గ్రామాల ప్రజలు రాక రాకపోకలకు అంతరాయం కలగడం జరిగింది.
Right
ఈ భయాందోళనలు అయితే అయినవిల్లి మామిడి కుదురుతో పాటు పి గన్నవరం మండలాల్లో ఉన్నటువంటి లంక గ్రామ ప్రజలు కనిపిస్తున్నారు. వారికి పునరావాస కేంద్ర సదుపాయాలు కల్పించే విధంగా ప్రస్తుతం అధికారులు కూడా తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. ఆస్నా తుఫాన్ కారణంగా రానున్నటువంటి మూడు రోజులు రాష్ట్రంలో ఎలాంటి వర్షాభావ పరిస్థితులు ఉంటాయని చెప్పి అధికారులు చెప్పడంతో గోదావరి పరివాహక ప్రాంతంలో రానున్నటువంటి రెండు మూడు రోజులు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి సూచనలు అయితే కొనసాగుతున్నాయి. పవన్.
right thank you Ganesh.